నడువు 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 కొడక రాజన, నడుం గట్టి నడువు కొడక రాజన.
నడువు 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 కొడక రాజన, నువ్వు నడుము గట్టి నడవర ఓ రాజన.
నడువు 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 కొడక రాజన, నువ్వు నడుం గట్టి నడువు కొడక రాజన.
నడువు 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 కొడక రాజన, నువ్వు నడుము గట్టి నడవర ఓ రాజన.
మాసులైను జాతరంట పోరాటాల యాతరంట.
మాసులైను జాతరంట పోరాటాల యాతరంట.
పోరాటాల జాతరంట మాసులైను యాతరంట. నడువు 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 కొడక రాజన, నడుం గట్టి నడువు కొడక రాజన.
నడువు నడువు నడవర ఓ రాజన, నువ్వు నడుము గట్టి నడవర ఓ రాజన.
అలై బలై తీసుకొని చేతుల చెయ్యేసుకొని.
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 కదం తొక్కి పదం పాడి భుజం భుజం కలుపుకుంటూ.
పాడి భుజం భుజం కలుపుకుంటూ.
కదము తొక్కి పదం పాడి భుజం భుజం కలుపుకుంటూ కులం లేని మతం లేని సమ సమాజ స్థాపనకై.
నడువు నడువు నడవర ఓ రాజన, నడుము గట్టి నడవర ఓ రాజన. నడువు నడువు నడవర ఓ రాజన, నడుము గట్టి నడవర ఓ రాజన.
కులం పేర మతం పేర కుట్రలెన్ను బన్నుతుండ్రు.
కులం పేర మతం పేర కుట్రలెన్నో పన్నుతుండ్రు.
కులం పేర మతం పేర కుట్రలెన్ను బన్నుతుండ్రు.
కులం పేర మతం పేర కుట్రలెన్నో పన్నుతుండ్రు.
విభజించు పాలించు విచ్ఛిన్నము చేస్తుండ్రు.
విభజించు పాలించు విచ్ఛిన్నము చేస్తుండ్రు.
రిజర్వేషన్ల పోరు రగిలించి కూసుండ్రు.
రిజర్వేషన్ల పోరు రగిలించి కూసుండ్రు.
రిజర్వేషన్ల పోరు రగిలించి కూసుండ్రు.
రిజర్వేషన్ల పోరు రగిలించి కూసుండ్రు.
ఓబీసీ ఈబీసీ మాలా మాదిగలంటూ.
ఓబీసీ ఈబీసీ మాలా మాదిగలంటూ.
ఓబీసీ ఈబీసీ మాలా మాదిగలంటూ.
ఓబీసీ ఈబీసీ మాలా మాదిగలంటూ.
మనలో మనము తన్నుకుంటే ముసిముసిగా నవ్వుతుండ్రు.
మనలో మనం తన్నుకుంటే ముసిముసిగా నవ్వుతుండ్రు.
మనలో మనం తన్నుకుంటే ముసిముసిగా నవ్వుతుండ్రు.
మనం మనం తన్నుకుంటే ముసిముసిగా నవ్వుతుండ్రు.
మతవాదుల మనవాదుల మదం మత్తు దించనీకి.
నడువు నడువు కొడక రాజన, నడుము గట్టి నడవర ఓ రాజన. నడువు నడువు నడవర ఓ రాజన, నడుము గట్టి నడవర ఓ రాజన.
అదిగదిగో జాబిల్లి అంతరంగమున మనము.
అదిగదిగో జాబిల్లి అంతరంగమున మనము.
అదిగదిగో జాబిల్లి అంతరంగమున మనము.
అదిగదిగో జాబిల్లి అంతరంగమున మనము.
శోధించి సాధించు.
సాధించిన రోజుల్లో,
శోధించి సాధించి సాధించిన రోజుల్లో,
శోధించి సాధించి సాధించిన రోజుల్లో,
శోధించి సాధించి సాధించిన రోజుల్లో,
హస్త సాముద్రికంటూ అదృష్ట రేఖ అంటూ,
హస్త సాముద్రికంటూ అదృష్ట రేఖంటూ,
తాయెత్తులు కట్టిస్తే తనువు బాగుపడుతుందంట.
తాయెత్తులు కట్టిస్తే తనువు బాగుపడుతుందంట.
తాయెత్తులు కట్టిస్తే తనువు బాగుపడుతుందంట.
తాయెత్తులు కట్టిస్తే తనువు బాగుపడుతుందంట.
కళ్యాలు మోగిస్తే కరోనాలు పోతాయంట.
కళ్యాలు మోగిస్తే కరోనాలు పోతాయంట.
కళ్యాలు మోగిస్తే కరోనాలు పోతాయంట.
కళ్యాలు మోగిస్తే కరోనాలు పోతాయంట.
మూఢత్వంతో మనలా ముంచుతుండ్రు మోడీ సారు.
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 మూఢత్వపు భావజాల ముసుగులను తొలగించ.
నడువు నడువు నడవర ఓ రాజన, నువ్వు నడుము గట్టి నడవర ఓ రాజన. నడువు నడువు నడవర ఓ రాజన, నువ్వు నడుము గట్టి నడవర ఓ రాజన.
सबका साथ सबका विकास కార్పొరేట్లకే సాత్. కార్పొరేట్లకే సాత్. सबका साथ सबका వికాస్ కార్పొరేట్లకే వికాస్. సాత్ సబ్కా వికాస్ కార్పొరేట్లకే వికాస్. రైతు కూలి పేద జనం బతుకులన్నీ తిరకాసు.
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 మణిపూరులో మన మహిళల మానభంగము చేసిన.
మణిపూరులో మన మహిళల మానభంగములు చేసిన.
మణిపూరులో మన మహిళల మానభంగము చేసిన.
మణిపూరులో మన మహిళల మానభంగము చేసిన.
ఏయ్! మనువాదుల మతవాదుల మక్కెలిరగదన్న నీకు.
నడువు నడువు నడవర ఓ రాజన, నువ్వు నడుము గట్టి నడవర ఓ రాజన. నడువు నడువు నడవర ఓ రాజన, నువ్వు నడుము గట్టి నడవర ఓ రాజన.
ఏ మత పిచ్చి, కుల పిచ్చి, మద్యపానము పిచ్చి.
కుల పిచ్చి.